గత 5 ఏళ్లలో ycp ప్రభుత్వం అరాచకాలకు, అన్యాయాలకు, దోపిడీలకు అడ్డాగా పేరొందిన ycp నాయకులు చంద్రబాబు నాయుడిని, కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం హాస్యాస్పదంగా ఉందని విమర్శించే ముందు ఒకసారి తమ వైపు నుంచి కూడా ఆలోచించాలని tirupati నగర 48వ కార్పొరేటర్ అన్నా అనితా యాదవ్ హితవు చేశారు.
Tirupati press club ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ శుక్రవారం జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలలో భాగంగా tirupati మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి ఇష్టానుసారంగా కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం తగదన్నారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రతిపక్ష పార్టీలకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వడం, అందులో భాగంగానే గతంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర Telugu Desam ప్రభుత్వంలో సాఫీగా సాగిందని ఈ సందర్భంగా ఆమె గుర్తు చేశారు. అందరినీ గౌరవించే స్థాయి చంద్రబాబుదని, ఇది ycp నాయకులు గుర్తుపెట్టుకోవాలని హితవు పలికారు. భవిష్యత్తులో ఇలాంటి విమర్శలు చేయడం మంచి పద్ధతి కాదని ఆమె సూచించారు. ఈ విలేకరుల సమావేశంలో అఖిల భారతీయ యాదవ మహాసభ జిల్లా అధ్యక్షుడు శంకర్ యాదవ్, కోనంగి శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు నిన్న ఎవరైతే మాట్లాడారో కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, ycp బృందం కావచ్చు, బర్త్డే వేడుకలు జగన్మోహన్ రెడ్డి గారిది వేడుకలు చేశారు. చేయడంలో మంచిదే. వాళ్ళ పార్టీకి వాళ్ళు వచ్చి వేడుకలు చేసుకొని వెళ్తే అందరూ దాన్ని స్వాగతిస్తారు. ఆయన మాట్లాడుతూ అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన 15 రోజులకే ఢిల్లీకి వచ్చారు, మేము ఇప్పుడు ఘనంగా పార్టీలు చేసుకుంటున్నాం, ఇది మా ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు 3 ఏళ్ళైనా బయట రాలేదు, ఒక పార్టీ కార్యక్రమంలో పాల్గొనలేదు అని చెప్పి ఇలా మాట్లాడారు. ఇది మాకైతే మా బాబు గారిని ఇలా అనడం చాలా బాధేసింది. మీ ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రతిపక్షానికి ఒక గౌరవం లేదు, ఎక్కడికక్కడికి అరాచకాలు చేస్తూ ఎవరిని బయట రానియకుండా భయభ్రాంతులకు గురి చేసి అలాంటి ప్రభుత్వం ఇప్పుడు మా టీడీపీ ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి వచ్చిందో ప్రతిపక్షానికి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు మీరు ఈ కళ్యాణ మండపాల్లో బర్త్డే పార్టీలు కావచ్చు, లేదంటే ఢిల్లీకి మీ యాత్రలు కావచ్చు, ఏదైనా ప్రతిపక్షానికి ఇవ్వాల్సిన గౌరవం టీడీపీ ప్రభుత్వం ఎప్పుడూ ఇస్తూనే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచంలోనే మొట్టమొదటి వ్యక్తి, 3.5 లక్షల కోట్లు ప్రజలకి ఇచ్చారన్న, అన్ని కోట్లు ఇచ్చిన ఆయన 11 సీట్లకి ఎందుకు పడిపోయారు? ఎక్కడ మీలో ఎక్కడ ఈ తప్పులు జరుగుతున్నాయని ఇలాంటివి సమన్వయం చేసుకోండి, కూర్చోండి, చేసుకోండి. అంతేగాని మీరు బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, లేదంటే కార్యకర్తల్ని తొత్తులు వీళ్ళు కార్యకర్తలు కాదని ఇలాంటి పదజాలం ఏదైతే ఉందో చాలా మేము పెద్ద ఎత్తున ఖండిస్తున్నాము. ఇదైతే పద్ధతి కాదు. ఇంకా ఇంకోటి ఏమన్నారు మాట్లాడుతూ, పొట్టు పోయింది సత్వ మిగిలింది అని ఓ మాట అన్నారు. పొట్టు ఉంది, గాలికి ఎగురుతోంది, సత్వం మొత్తం పోయింది. కాబట్టి 60,000 మెజారిటీతో కూటమి ప్రభుత్వం తిరుపతిలో ఉన్నది. మీరు మెజారిటీ లేకుండా ఇలా బర్త్డే ఫంక్షన్లు చేసుకుంటూ ఇక్కడ ఉన్నారు. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు. ఎక్కడికక్కడ అభివృద్ధి చేశారు, రోడ్లు వేశారు. ఎలాంటి రోడ్లు వేసాం? రోడ్లు వేసిందైతే తిరుపతిలో అది మర్చిపోదగ్గ విధంగా. కానీ ఎలాంటి నాసిరకం రోడ్లు వేయడం ఏంటి, దాని టీడీఆర్ బాండ్లు ఏంటి, మీరు చేసిన అరాచకాలు ఏంటి అనేది మరిచిపోయి మాట్లాడుతున్నారు. ఇదైతే సబబు కాదు.